హ్మ్.
వాళ్ళ తిండి వాళ్ళకి ఒక పదిహేను వేల ఇరవై వేల కోట్లు పోను, యాభై వేల కోట్ల రూపాయల లాభం చేతికి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అది అక్కడ వైజాగ్ దగ్గర గనుల, ఇక్కడ గనుల, అన్ని గనులు యాభై వేల కోట్ల నుంచి డెబ్బై ఐదు వేల కోట్లు ప్రతి ఏడాది వ్యక్తులు సంపాదించుకున్న రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు.
హ్మ్. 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 హ్మ్.
అది పాలరాయ, లేటరైట, బోటరైట, ఇట్లాంటివి ఏమైనా కానీ డెబ్బై ఐదు వేల కోట్ల నుంచి లక్ష కోట్ల రూపాయలు చేతులు మారుతున్నాయి.
హ్మ్. అదే. అదే. అవును. హ్మ్.
ఇందులో యాభై వేల కోట్లు పెద్ద తలకాయల దగ్గరే చుట్టుకుంటున్నాయి.
హ్మ్.
ఇప్పుడు నిజంగా చేయమనండి.
హ్మ్.
రెండవది, డిస్టిలరీలు ప్రైవేట్ వాళ్ళ దగ్గర ఎందుకు, అవన్నీ జాతీయం చేసేయండి, వాళ్ళకి మినిమం ఓ టెన్ పర్సెంట్ మీకు ఇస్తామయ్యా అని చెప్పండి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
రాష్ట్ర ప్రభుత్వం తరపునే ఉత్పత్తి చేయండి అవన్నీ, అవి తీసుకొచ్చి ఇక్కడ అమ్మండి, సంపతే కదా అది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
లేదా ఇప్పుడు ఎవడెవడికో ఎందుకు డిస్టిలరీస్, వాళ్ళని ఎవరినో ప్రోత్సహించడం ఎందుకు, నువ్వే పెట్టించేయి గవర్నమెంట్ తరపున ఓ పది డిస్టిలరీస్ పెట్టించేయి, ప్రభుత్వమే లైసెన్స్, నువ్వే కదా లైసెన్స్ ఇచ్చుకునేది, నువ్వే చేసుకునేది నువ్వే కదా, పెట్టి.
అది. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏపీఐఐసి ఖాళీగా కూర్చుంటున్నారు అక్కడ, వాళ్ళతో పెట్టించు ఓ పది కంపెనీలు పెట్టించి, వాడెవడి దగ్గరనో తయారు చేసుకోవడం ఎందుకు, వాడి దగ్గర కొనటం ఎందుకు, మనం అమ్ముకోవడం ఎందుకు, మనమే తయారు చేస్తే చీప్ అండ్ బెస్ట్ వస్తుంది కదా, అప్పుడు ఈ డబ్బులు మిగులుతాయి కదా.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు పాతిక వేల కోట్లు రాష్ట్రానికి ఆదాయం తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి, ఓ పదిహేను ఓ పాతిక వేల కోట్లు ఆయన తినేశాడని చెప్పాం మనము ఏడాదికి, అంటే యాభై వేల కోట్లు నీకే మిగులుతాయి కదా సంపద నువ్వు పెట్టుకుంటే.
హ్మ్. హ్మ్. అవును. అంతే కదా! అవును. హ్మ్. హ్మ్.
లేదు ఇప్పుడు అదేది ప్రభుత్వ స్థలాలు బోల్డని ఖాళీగా ఉన్నాయి, ఆడు కబ్జా చేశాడు మేము కాపాడుతున్నాం, ఈడు కబ్జా చేశాడు మేము కాపాడుతున్నాం, మొత్తం.
హ్మ్. హ్మ్. అవును.